ఈరోజు మనం బాబా పైన వస్తున్నటువంటి అనేక విమర్శలను చూస్తున్నాం. ఆ విమర్శకు సంబంధించినటువంటి దాంట్లో ఎవరైనా సరే హేమాడ్ పంతు ప్రస్తావనను అస్సలు ప్రస్తావించరు. హేమాడ్ పంతు ఈ విధంగా రాశాడు, ఈ విధంగా రాయడం వల్ల ద్రోహం జరిగిందనో, అతడు ఏదో కావాలని కల్పితం చేసిననో ఒక్కరంటే ఒక్కరు విమర్శకులు హేమాడ్ పంతు పేరును తీయరు. కేవలం బాబాను వారి చరిత్రలో ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలను పట్టుకొని రాద్ధాంతం చేస్తూ ఉంటారు. బాబా హేమాడ్ పంతు రాసుకున్నటువంటి మాటను కూడా ఎంత సత్యంగా ఈరోజు రుజువు చేశారో చూడండి. నాకు పొగడ్త అనేటువంటి భూషణం వద్దు, విమర్శ అనేటువంటి దూషణ కూడా నాకు అంటదు అన్నారు. ఈరోజు అదే విధంగా జరుగుతుంది. ఇంకో మాట, అద్భుతమైనటువంటి మాట రాస్తారు ఇదే అధ్యాయంలో రెండు వందల పదకొండవ ఓవిలో. ఈ గ్రంథాన్ని దూషించిన వారు, భూషణంగా భావించిన వారు ఇద్దరూ కూడా నారాయణ స్వరూపుడు వలె వందనీయులు అని చెప్పి రాస్తారు. ఈరోజు దీన్ని మనం భూషణంగా తీసుకుంటున్నాం, మన అదృష్టంగా మనం శ్రీ సాయి సచ్చరితను భావిస్తున్నాం. శ్రీ సాయి సచ్చరితను బాబాను విమర్శిస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు అనేక మంది ఉన్నారు. వారు కూడా నారాయణ స్వరూపులే. ఎందుకంటే ఎవరైనా సరే బాబా గురించి తెలియకుండా, ఇప్పుడు మనం ఎవరినైనా ఒకరిని విమర్శించాలంటే, ఆరోపణ చేయాలంటే కొంతనైనా తెలుసుకోవాలి కదా. ఖచ్చితంగా ఈ చరిత్ర బాబానే రాసుకున్నారనేటువంటి దానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే బాబా నిందించేవారిని, అభిమానించేటువంటి వారిని ఇద్దరినీ సమానంగా చూస్తారు కదా. ఈ చరిత్రను పరమ పవిత్రంగా భావించేటువంటి వారు నా గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, నన్ను దూషించేవాడు కూడా నా గురించి తెలుసుకోవడానికి అన్వేషణ చేస్తున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా.